ఐదేళ్ల వైసీపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలకు మేలు చేశారే కనుకనే మళ్లీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలని మాజీ మంత్రి భీమిలి ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు అన్నారు. భీమిలి నియోజకవర్గంలోని మధురవాడ, గాయత్రి నగర్ ప్రాంతాల నుంచి సుమారు మూడు వందల మంది కార్యకర్తలు వైసీపీలోకి చేరారు. వీరందరికీ అవంతి శ్రీనివాస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి బలపరిచిన నాయకత్వాన్ని ప్రజలంతా కోరుకుంటున్నారని, కులం, మతం, ప్రాంతం లేకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందించిన ఘనత జగన్ కే దక్కుతుందన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం ఖాయమన్నారు. భీమిలిలో అత్యధిక మెజారిటీతో గెలిచి సీఎం జగన్ కు బహుమతిగా ఇస్తామన్నారు.
ప్రత్యేక ధన్యవాదాలమ్మా. నన్ను నమ్మి అక్కడ అవంతి గారిని నమ్మి జగన్మోహన్ రెడ్డిని చూసి.
భీమిలి నియోజకవర్గంలో ఆరో వార్డు నుంచి ఈ గాయత్రీనగర్ నుంచి సుమారు మూడు వందల మంది యువత, మహిళలు పెద్ద సంఖ్యలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని మన పోతిన ప్రసాద్ గారి, మా సీనియర్ నాయకుడు పోతిన ప్రసాద్ గారి ఆధ్వర్యంలో చేరారు. వారందరూ కూడా పార్టీ తరఫున, నా తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పేదవారు ఎక్కడికి వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారు బలపరచాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంలో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు, అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చారు. ఇచ్చిన వాళ్ళ కులం ఏంటి, మతం ఏంటి చూడలేదు, ప్రాంతం, పార్టీ చూడలేదు. కాబట్టి తప్పనిసరిగా మరి అందరికీ కూడా ఆయన మేలు చేశారు కాబట్టి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఎప్పుడు ఎలక్షన్స్ జరిగినా వన్ సైడెడ్గా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం గ్యారంటీ. అలాగే భీమిలి నియోజకవర్గంలో కూడా అత్యధిక మేర తీసుకొచ్చి మరి వారికి బహుమతిగా ఇస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.